అమీన్ పూర్, సంగారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గం అమీన్ పూర్ మండల పరిధిలోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా దూకుడు పెంచింది. చెరువులు, కుంటలు అన్యాక్రాంతం చేసి నిర్మించిన అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపించింది. అమీన్ పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నిర్మించిన నిర్మాణాలను హైడ్రా అధికారులు రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారుల సమన్వయంతో పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని పెద్ద చెరువు సమీపంలో వాణినగర్, హెచ్ఎంటీ కాలనీలో చెరువు సర్వే నెంబర్ 323, 324, 325లలోని ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డి అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పటాన్చెరు పర్యటన చేపట్టిన వారం తర్వాత కూల్చివేతలకు హైడ్రా అధికారులు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలోనే పెద్ద చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో వెలసిన ఆక్రమణలను అధికారులు నేలమట్టం చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఇంకా మున్ముందు కూడా ఈ కూల్చివేతలు ఉంటాయని అధికారులు చెబుతున్నారు.